జై శ్రీరామ్. చిదంబర మహాక్షేత్రాన్ని స్మరించి, ధ్యానించి, సేవించే అదృష్టం మనందరికీ కూడా ఆ పరమేశ్వరుడు అనుగ్రహించాడు. చిదంబరం గురించి అనేక అద్భుతమైన విషయాలు తెలియజేస్తూ రావటం జరుగుతోంది. ఇలా తెలుసుకొని పూజించడం వల్ల మనందరికీ కూడా అక్షయ ఫలితాలు కలుగుతాయి. ఏమీ తెలియకుండా ఏదో నటరాజస్వామి వారు తమిళనాడులో ఏదో ఉంది అని అనుకొని పూజించడం వల్ల మనకు ఫలితం ఉంటుంది. అయినా కూడా అక్షయ ఫలితాలు కలగాలంటే ఆ చిదంబరం గురించి అనేక విషయాలు తెలుసుకోవాలి. తెలుసుకోవడం వల్లనే నాకు మీకు అందరికీ కూడా అక్షయ ఫలితాలు కలుగుతాయి. స్వామివారి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. దీన్నే త్రికరణ శుద్ధిగా స్వామిని పూజించడం అని అంటారు. మనస్సులో ఆ చిదంబర మహాక్షేత్రం గురించి, ఆ స్వామివారి నటరాజ స్వామివారి గురించి అనేక విషయాలు వీలైనన్ని ఎక్కువగా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాను. ఎందుకంటే నా మనస్సు, మీ మనస్సు, అందరి మనస్సులు కూడా స్వామివారి మీద లగ్నం కావాలి. అందుకు ఈ విధంగా ప్రయత్నించడం జరుగుతోంది. మన యొక్క మానవ శరీరమే చిదంబర మహాక్షేత్రం. మనిషి యొక్క శరీరాన్ని కోసి కానీ లేదా అసలు పరిశీలించి చిదంబర మహాక్షేత్రాన్ని పరిశీలించి చూస్తే రెండు ఒకే విధంగా ఉంటాయి. మొత్తం మనిషిలో ఎన్ని నాడులు ఉన్నాయో, మనిషిలో ఎన్ని శక్తులు ఉన్నాయో అవన్నీ కూడా మనకు చిదంబరంలో కనిపిస్తాయి. నిన్న మీకు తెలియజేశాను, 9 ద్వారాలు ఉన్నాయి, నవరంధ్రాలకు ప్రతీకలవి. ఆ తర్వాత షోడశ కళలు, 72,000 నాడులు, ఇలా మొత్తం కూడా ఆలయ నిర్మాణం మొత్తం కూడా అలా జరిగిందనమాట. ఇప్పుడు మన మానవ శరీరం కూడా అలాగే ఉంటుంది. ఆ శరీరంలో ఉన్నటువంటి ఆత్మస్వరూపం ఏదైతే ఉందో, అది ఆ శివస్వరూపం ఏదైతే ఉందో అదంతా కూడా చిదంబరం నటరాజస్వామి వారి యొక్క స్వరూపం అన్నమాట. ఇక ఈ చిదంబర మహాక్షేత్రం గురించి అనేక అద్భుతమైన విషయాలు ఉన్నాయి. నిన్న కొన్ని ప్రస్తావించడం జరిగింది. ఇప్పుడు గర్భగుడిలో 28 స్తంభాలతో కట్టారు నిర్మాణం. మనకు 28 ఆగమాలు, గర్భాలయం 28 స్తంభాలతో నిర్మింపబడింది. ఇక పైకప్పు 64 దూలాలతో కట్టారు. మనకు 64 కళలు. అక్కడ నిర్మాణం కూడా అలాగే జరిగింది. ఇక ఆ పైకప్పు మీద 21,600 బంగారు పలకలతో నిర్మించారు. ప్రతి మనిషి కూడా ప్రతిరోజు 21,600 ఉచ్ఛ్వాస నిశ్వాసాలు తీసుకుంటూ ఉంటాడు. అక్కడ బంగారు పలకలు 21,600తో నిర్మించారు. ఇక మనిషిలో 72,000 నాడులు ఉంటాయి ప్రతి మనిషిలోనూ. ఇక ఆ పలకలకి బంగారు మేకులు అమర్చారు. ఆ అమర్చినటువంటి మేకుల సంఖ్య 72,000. మనిషి యొక్క నాడుల సంఖ్య 72,000. ఈ విధంగా ఆ తర్వాత ఆ కలశం మీద 9 పవిత్రమైన కలశాలను నిర్మించారు. మనిషిలో 9 శక్తి స్వరూపాలను ఉంటాయి. ఆ 9 శక్తి స్వరూపాలకు ప్రతీకగా 9 కలశాలను నిర్మించారు. ఇక ఆలయంలో 1000 స్తంభాల మందిరం ఉంది. మనిషి యొక్క సహస్రారంలో సహస్రార పద్మం 1000 రేకులతో ఉంటుంది. సహస్రార చక్రం అక్కడ 1000 స్తంభాలతో ఆలయ నిర్మాణం ఉంటుంది. స్వామివారు అలా ఉంటారు. ఇదే చిదంబర రహస్యం. మనలోనే చిదంబరం ఉంది, అదే రహస్యం. ఆ మనలో ఉన్నటువంటి నటరాజస్వామిని ధ్యానిస్తూ ఉండాలి. ఆ బుద్ధికి మనస్సుకి అలవాటు చేస్తూ ఉండాలి. ప్రతి మనిషిలోనూ ప్రతి జీవిలోనూ నటరాజస్వామి వారు ఉన్నారు. ప్రతి మనిషిలోనూ ప్రతి జీవి కూడా ఒక చిదంబరమే. ఇదే చిదంబర రహస్యం, అద్భుతమైన రహస్యం. ఇక మనకు చిదంబరంలో నటరాజస్వామి వారి పేరు మనకు తెలుసు. ఇక అమ్మవారి పేరు శివగామి, నిన్న మీకు తెలియజేశాను. ఇక నటరాజస్వామి వారు 5 చోట్ల నాట్యం చేశారు. ఆ పవిత్రమైన స్థలాలను, పవిత్రమైన సభలను, 5 సభలన్నమాట, వాటికి పేర్లున్నాయి. వాటిని విందాము, తెలుసుకుందాము, స్వామివారిని ధ్యానిద్దాం. చిదంబరం అనేది పరమశివుడు నటించిన 5 ప్రదేశాలలో ఒకటి. ఇంకా 5 ప్రదేశాలు ఉన్నాయి, అందులో ఒకటి చిదంబరం. ఈ 5 ప్రదేశాలలో వేదికలు వరుసగా ఉంటాయి. ఇక చిదంబరంలో స్వామివారు నాట్యం చేసినటువంటి సభ పేరు, సభ, స్వామివారు నాట్యం చేస్తున్నారంటే మరి దేవతలందరూ చూస్తూ ఉంటారు, కొలువు తీరు ఉంటారు. ఋషులు, మునులు, యక్షులు, గంధర్వులు మొదలైన వాళ్ళందరూ కూడా అక్కడ ఉంటారు. కాబట్టి దానికి సభ అని పేరు. చిదంబరంలో స్వామివారు నాట్యం చేసినటువంటి సభ పేరు కనక సభ. ఇక కుర్తాళం మనకి మధురై నుండి సుమారు 150 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఆ సభ పేరు చిత్రసభ.
ఇక తమిళనాడు వైపు అంతా కూడా మనం తెలుగులో శ్రీ అంటాం, వాళ్ళు తిరు అంటారు. అందుకే ఏ ఊరు పేరు చూసినా తిరు తిరు అని ఉంటుంది. తిరువణ్ణామలై, తిరుత్తణి, అలా ఉంటాయన్నమాట పేర్లు. కాబట్టి తిరువాలనాడు అనేటటువంటి క్షేత్రంలో రత్నసభ, స్వామివారు నాట్యం చేసిన సభ పేరు రత్నసభ. ఇక మదురై మీనాక్షి అమ్మవారి ఆలయంలో రజత సభ ఉంది. రజత సభ, స్వామివారు మదురైలో నాట్యం చేశారు, ఆ సభ పేరు రజత సభ. ఇక తిరునల్వేలిలో తామ్ర సభ. ఈ విధంగా 5 సభలు స్వామివారు నాట్యం చేసినటువంటి సభల పేర్లు 5. ఇవి విన్నంత మాత్రాన సమస్త పాపరాశి భస్మం అవుతుంది. ఈ విధంగా చిదంబర మహాక్షేత్రం ఉంటుంది. వాటి గురించి మనం తెలుసుకొని మరీ స్వామిని సేవిస్తున్నాం. తెలుసుకొని మరీ స్వామిని అత్యంత భక్తితో స్వామిని మన మనస్సులో నిలుపుకొని మనస్సు, వాక్కు, కర్మ, మనస్సులో చిదంబరాన్ని ధ్యానిస్తూ ఉన్నాము. వాక్కు చేత నటరాజస్వామిని నమః అనే నామాన్ని జపిస్తున్నాము. ఇక చేతులతో చిన్ముద్ర వేసి కూర్చోవాలి. చిన్ముద్ర ద్వారా స్వామిని సేవించినట్లు అవుతుంది. ఇక అక్కడ నేను భక్తితో మీ గోత్రనామాలు చదివి పుష్పాలను, బిల్వదళాలను, గంగాజలాన్ని అనేక వేదమంత్రములతో అభిమంత్రించి నటరాజస్వామివారిని మరియు ఆ స్ఫటిక శివలింగాన్ని, ఆకాశలింగాన్ని అత్యంత భక్తితో 4వ తేదీ మాస శివరాత్రి రోజు సేవిస్తాను. మీరు ఇక్కడ మనస్సులో స్వామివారిని ధ్యానిస్తూ ఉండండి. అక్కడ ఎడమవైపు మనకు గుండె ఏ విధంగా ఉంటుందో అక్కడ గర్భాలయం కూడా ఎడమవైపు ఉంటుంది. స్వామివారు ఎడమవైపు ఉంటారు. గుండె ప్రధానమైంది కదా, కాబట్టి ఆ గుండెకాయ లాంటిదన్నమాట చిదంబరంలో నటరాజస్వామివారి ఆలయం ఎడంవైపు ఉంటుంది. ఇలా ఇంకా అనేక అద్భుతమైన విషయాలున్నాయి. మీకు స్వామివారి యొక్క స్తోత్రం, చిదంబరం నటరాజస్వామి వారి యొక్క స్తోత్రాన్ని పంపిస్తాను. చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ స్తోత్రాన్ని భక్తితో మీరు వినండి. మన ఈషా ఫౌండేషన్స్ వాళ్ళు ఆ చిదంబరం నటరాజస్వామి వారి స్తోత్రాన్ని మనకు అందించారు. చక్కని వాయిద్యాలతో అందించారు. దాన్ని శ్రద్ధగా విందాము, మనస్సులో స్వామివారిని ధ్యానిద్దాము. రేపు చిదంబరం గురించి ఒక అద్భుతమైన వీడియో పంపిస్తాను. ఆ వీడియో అంతా కూడా శ్రద్ధగా వినండి. చాలా అద్భుతంగా ఉంది దాంట్లో వివరణ అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్. ఎవరన్నా గోత్రనామాలు పంపించని వారు ఉంటే వారు 9347713779 ఈ నెంబర్కి మీ గోత్రనామాలు, చిరునామా పంపించండి. రేపు సాయంత్రం వరకు అవకాశం ఉంది. చక్కగా పంపించి మీరు వెళ్ళి రాలేరు కదా, కష్టం. మాస శివరాత్రి రోజు మీరు చిదంబరం వెళ్ళాలంటే కష్టం. పరమేశ్వరుడు లీల ఇలా అంత సమిష్టి అనమాట. అందరూ ఒకరికొకరం సేవ చేసుకోవడం. ఇక్కడ నేను ప్రత్యేకంగా మీకు చేస్తున్న సేవ ఏమీ లేదు. స్వామివారు లీల ఇదంతా కూడా. ఒకరికొకరం నేను చేయలేనిది మీరు చేయాలి, మీరు చేయలేనిది నేను చేయాలన్నమాట. అలా అక్కడికి వెళ్ళి వేదమంత్రములతో స్వామిని నేను సేవించగలను, సేవించాలి, అదే ధర్మం. పురజనుల హితం కోరేవారే పురోహితుడు. కాబట్టి అందరూ క్షేమంగా ఉండాలని చెప్పి ఆ మహాశక్తి దగ్గర భక్తుల గోత్రాలు ఉచ్చరించి ఈ లోక కళ్యాణ కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాను. కాబట్టి అలా శ్రద్ధగా మనం అందరం కలిసి మన మనస్సుల్ని చిదంబరం నటరాజస్వామి వారి మీద కేంద్రీకృతం చేసి స్వామిని సేవించి మనమందరం ధన్యులం అవుదామని చెప్పి భక్తులకు తెలియజేస్తూ, ఎవరన్నా పంపించని వారుంటే గోత్రనామాలు చిరునామా పంపించండి. అలాగే నటరాజస్వామి వారికి ఏదైనా మీ మనస్సులోని కోరిక తెలియజేయదలుచుకుంటే ఆ కోరికను కూడా తెలియజేయండి. నేను స్వామివారికి విన్నవించి భక్తితో పూజలు చేసి అక్కడికి వెళ్ళిన తర్వాత చక్కని వీడియోలు మీకు పంపిస్తాను. రేపు మధ్యాహ్నం వరకు చేరుకుంటాను. చేరుకొని చిన్న చిన్న వీడియోలు, గోపురాలని, అక్కడి తీర్థాలను వీడియోలు తీసి అవకాశం ఉన్న దేవతల్ని, అవకాశం లేని దేవతల్ని పంపించకూడదు. ఇప్పుడు స్వయంభూ గర్భాలయంలోని స్వామిని వీడియోలు తీయకూడదు. ఏదన్నా పక్కన ఉన్నటువంటి ఉపమూర్తులు ఏమన్నా ఉంటే, అవకాశం ఉంటే ఎవరు ఆగ్రహించకూడదు. అక్కడ ఉన్నటువంటి పూజారులు కానివ్వండి, పరిచారకులు కానివ్వండి, అక్కడ పనిచేసే పోలీసు వాళ్ళు కానివ్వండి, ఎవరైనా సరే అందరూ కూడా చిదంబరం నటరాజస్వామి వారి యొక్క స్వరూపం. కాబట్టి వాళ్లకు ఆగ్రహం తెప్పించే పనులు నేను చేయను. బయట నుంచే ఏది అవకాశం ఉంటే వాటిని చిన్న చిన్న వీడియోలు, అక్కడి విశేషాలు కొద్ది కొద్దిగా తెలియజేస్తూ మీకు వీడియోలు పంపిస్తాను. మీరు భక్తితో ఆ వీడియోల్ని చూస్తూ చిదంబరం నటరాజస్వామి వారిని మాస శివరాత్రి పూర్తయ్యే వరకు, మాస శివరాత్రి తర్వాత కూడా భక్తితో ధ్యానిస్తూ ఉండండి. ఆ తర్వాత పౌర్ణమి రోజు బద్రీనాథ్ కేదార్నాథుని అభిషేకించబోతున్నాను. భక్తుల గోత్రనామాలు బద్రీనాథ్ ఆలయంలో చదివి బద్రీనాథుడికి అభిషేక పూజలు, మరియు కేదార్నాథ్ స్వామివారి యొక్క ఆలయంలో భక్తుల గోత్రాలు చదివి కేదార్నాథుడికి అభిషేకం చేయబోతున్నాను. మాస శివరాత్రి వరకు చిదంబర స్వామిని ధ్యానిద్దాము. ఆ తర్వాత బద్రీనాథుడిని కేదార్నాథుడి గురించి చిన్న చిన్న విషయాలు మీకు తెలియజేస్తాను. బద్రీనాథుడిని కేదార్నాథుడిని ధ్యానించి సేవిద్దామని చెప్పి భక్తులకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్. నమః పార్వతీపతయే. హర హర మహాదేవ.